వైసిపి పాలకులు అన్నా క్యాంటీన్లని రద్దు చేసి పేదల కడుపు కొడితే అన్నా క్యాంటీన్లని ప్రారంభించి పేదల కడుపు నింపిన ప్రభుత్వం ఎన్డీఏ. గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల గత వైసీపీ రాక్షస పాలనలో అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదల కడుపు కొడితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లని ప్రారంభించి పేదల కడుపు నింపిందని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డికి గ్రామ నాయకులు పూలమాలలు వేసి, శాల్వా వేసి మేళతాళాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రజావేదికలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో గత వైసీపీ పాలకులు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని, భూ కబ్జా పాలకులు రైతులకు పాస్బుక్ పత్రాలపై సీఎం రేవంత్ రెడ్డి సీఎం జగన్ రెడ్డి చిత్రం ముద్రించడం దేశంలో ఏ రాష్ట్రంలో లేదని, రైతులకి తమ భూమిపై హక్కు లేకుండా చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు జీవో అమలు చేసి రైతులకి వెన్నుపోటు పొడిచారన్నారు. అయితే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశారన్నారు. అదేవిధంగా మూడు వేలు ఇస్తున్న సామాజిక పెన్షన్లని ఒకే దఫాలో వెయ్యి నుంచి నాలుగు వేలు చేయడం జరిగిందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం అని అనంతరం ప్రజావేదికలో ప్రజలు అర్జీ రూపంలో ఇచ్చిన సమస్యల్ని తెలుసుకుని వాటిని పరిష్కారం చేయాలని ఆదేశించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వం కరపత్రాల్ని పంపిణీ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్ని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక sarpanch Palnati Latif, M P P Sheikh Kasim B, T D P నాయకులు అంబవరం శ్రీనివాసరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కట్కే యోగానంద్, జనసేన అధ్యక్షుడు అలిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు గోపిరెడ్డి జీవనేశ్వరరెడ్డి, బీసీ నాయకులు నల్లబోతుల శ్రీనివాసులు, ఎస్సీ నాయకులు మాయా సంజయ్, దివాకర్, సూరామోహన్ రెడ్డి, బాలరంగ గంగారెడ్డి బాలరంగారెడ్డి, ఎంపీడీఓ వెంకట్రామిరెడ్డి, పంచాయతీరాజ్ డిఈ సుబ్బారెడ్డి, మండల రెవెన్యూ అధికారి భారతీబాయ్, ఎంఈఓ శివకోటేశ్వరరావు మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
పేదల పాలిట అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ రోజు అన్న క్యాంటీన్లు అనేటువంటివి పెట్టి పేదవాడికి మూడు పూటల ఐదు రూపాయలకే టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం అనేటువంటిది ఒక పేదవాడికి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నాటి తెలుగుదేశం ప్రభుత్వం చేపడితే, అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవాళ్ళు ఆకలితో చావాలి అన్నట్లు అన్న క్యాంటీన్లను రద్దు చేసింది వైఎస్ఆర్ ప్రభుత్వం. పిల్లలకు ఉచిత ప్రయాణాన్ని ప్రయాణాన్ని అందించే కార్యక్రమం కానీ, తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లల కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేలు సంవత్సరానికి అందించేటువంటి కార్యక్రమాలు కానీ, రైతుకి తొలకర్లు పడ్డ వెంటనే ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయ నిధి కింద అందించేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ త్వరలో శ్రీకారం చుట్టబోతుంది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అయినటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. ఈరోజు మంచి మనిషి అయినటువంటి మనసున్న రాజు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఆ స్థానంలో ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల పక్షపాతిగా ఈరోజు పేదలకు మూడు పూటల భోజనం పెట్టేటువంటి ప్రక్రియకి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కొన్ని వందల అన్న క్యాంటీన్లను ఓపెన్ చేసి వాళ్ళకు మేలు చేయడం జరిగింది. కోసం ప్రభుత్వం వచ్చిన వంద రోజుల లోపలనే రెండున్నర కోట్ల రూపాయల నిధులను మంజూరు చేశాం మనం, మన ప్రభుత్వం. ఇదే మన గ్రామ పంచాయతీలో గతంలో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లే కాదు, త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం బోర్లు వేయడమే కాదు, ప్రతి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ఆ రోజు నేను చేపట్టడం జరిగింది. ఈ గ్రామానికి నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, మనం అన్ని విషయాలలో మనం మంచి చేసుకుని ముందుకు పోదాం. నేను ఇక్కడే ఉండేటువంటి మీ శాసనసభ్యుడిని. గతంలో ఏ విధంగానైతే గ్రామాల అభివృద్ధికి, పేదవాడి సంక్షేమానికి నేను కట్టుబడి పనిచేశానో అంతకు రెట్టింపుగా నేను పనిచేస్తాను. నేను పేదవారికి సంక్షేమాన్ని అందించేదానికి, గ్రామాల అభివృద్ధి చేసేదానికని మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
వచ్చినప్పుడు బీసీలను ఎందుకు అడుగుతున్నానంటే బీసీలకు యాభై ఏళ్ళకి ఇస్తామన్నారు, ఓసీలకు యాభై ఏళ్ళకి రాదు. అట్లనే ఓసీలకు అయితే అరవై ఏళ్ళు అంతే కదమ్మా.
స్టిక్కర్స్ కూడా ఉన్నాయి కదా, ఆరు వేలు వస్తుందా? అంతకుముందు ఎంత వస్తున్నది? మరి ఇప్పుడు మూడు వేలు పెంచి ఇచ్చింది ఎవరు? ఐదు సంవత్సరాలు నిరంతరం పేదవాడి యొక్క సంతోషం కోసం ఉంది. పేదవాడి యొక్క ఆదాయాన్ని పెంచి పేదవాడు సంతోషంగా ఉండేటువంటి విధంగా ముందుకు తీసుకుని పోతుంది. దానిలో భాగంగా ఈరోజు పేదవాళ్లకు నిర్మించేటువంటి పక్కా గృహాలు ఏదైతే ఉన్నాయో, గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పేదలు కట్టుకునేటువంటి ఇళ్లని పూర్తిగా నేనే డబ్బులు చెల్లించి కట్టిస్తానని చెప్పినటువంటి హామీ నుంచి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చాడు. ఈ రోజు రేపు మన ప్రభుత్వం ఒకవైపు ఇనుము ధరలు, సిమెంట్ ధరలు, అన్ని ధరలు పెరిగిపోయిన పరిస్థితుల్లో లక్ష ఎనభై వేల రూపాయలకి ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో పేదవాడు ఉన్నాడని ఆలోచన చేసిన మన ముఖ్యమంత్రి గారు నాలుగు లక్షల రూపాయలు పేదలు కట్టుకునేటువంటి ఇళ్లకి మనకు నిధులు మంజూరు చేయబోతా ఉన్నారని చెప్పేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.